హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రీజా, మారుతి విటారా బ్రీజా 2019-20 రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, డబుల్ కీ కూడా ఉన్నది, రెండు డబుల్ కీ కూడా ఉన్నది. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు ఇన్బుల్ట్ కంపెనీ టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, full top and back wiper వస్తుంది, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా వచ్చేసి 6.5 నుంచి 7 లక్షల వరకు, 7 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇక్కడికి వచ్చి మెకానిక్ని తీసుకొని వచ్చి ఒక 50-100 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకోర్రి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోర్రి. బండి మాత్రం 2019-20 రిజిస్ట్రేషన్ డీజిల్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు కాకపోతే ఇంకెవరైనా దోస్తులనైనా ఎవరైనా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. ఒక 50-100 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ పోర్రి, అప్పుడే వెహికల్ అన్నది మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోర్రి. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అన్నది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ అలాయ్ వీలు. ఇది వచ్చేసి మీకు సెన్సార్ వస్తుందండి. ఈ లాక్ చూసుకోవచ్చు, అన్లాక్ అయిపోతుంది, లాక్ అన్లాక్ అవుతుంది. అలాయ్ వీలు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వెనకాల కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. ఇది కూడా చూసుకోవచ్చు, సెన్సార్ ఇది. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా power window, left side door కూడా చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు డోరు, పవర్ విండో.
వెనకాల డోరు, రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. నాలుగు power windows, centre lock, push start button, air bag, Bluetooth connecting, steering audio control, cruise control కూడా ఉన్నది చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉన్నది. మీకు ఒకసారి 5 speed manual gear, auto climate AC చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 74,921 అండి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, ఏసీ కూడా వేసినాం. బండి వెహికల్ స్టార్ట్ అయిపోయింది. చిల్డ్ అంటే చిల్డ్ ఉన్నది చూసుకోవచ్చు. ZDI plus. ఇటు ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2019 20 రిజిస్ట్రేషను. రీడింగ్ వచ్చేసి 74,000 చిల్లర తిరిగింది, 74,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంకా పోయి touch screen, reverse camera, plus auto climate AC, auto mirror folder, back wiper, మీకు వచ్చేసి క్రూజ్ కంట్రోల్ కూడా ఉన్నది. దీనికి వచ్చేసి ఇప్పుడు చూపించిన కదా, క్రూజ్ కంట్రోల్ కూడా ఉన్నది. మీకు వెహికల్ వచ్చేసి బ్లూటూత్ కనెక్టింగ్ కూడా ఉన్నది. Total full top end vehicle, Maruti Vitara Brezza, 19 ending, 20 registration అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా వచ్చేసి అవుతుందండి. కనీసం ఒక 7 లక్షల దాకా కూడా, 6.5 నుంచి 7 లక్షలు, ఇంకా సిబిల్ బరాబర్ ఉంటే ఇంకెక్కువ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మా ఛానల్లో పెట్టి ఫోర్ వీలర్ ఏ కార్ అయినా కానీ 1 లక్ష రూపాయలు మొదలుకొని 10-15 లక్షల వరకు ఏ కార్ అయినా కూడా తీసుకురండి. మేము మా ఛానల్లో పెట్టి వెహికల్ అనేది అమ్మిస్తామండి. మా ఛానల్ చెక్ చేసుకోండి. మా ఛానల్లో ఎన్ని కార్లు అమ్మినామో చూసుకోండి. కస్టమర్లు బొచ్చెడు కార్లు అమ్మినాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ కార్ను తీసుకురండి. మీ డబ్బులు మా ఛానల్లో పెట్టి అమ్మి మీ డబ్బులు మీకు అప్పచెప్తామండి. ఈ వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తక్కువ వడ్డీలో బ్యాంకు లోన్ కూడా అవుతుందండి. తక్కువ వడ్డీలో బ్యాంకు లోన్ కూడా చేయిస్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సిబిల్ బరాబర్ ఉండాలండి. సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు లోను మంచిగా సిబిల్ బరాబర్ ఉంటే ఫుల్ లోన్ కూడా వచ్చేటివి కొన్ని ఉన్నాయండి. మేము ఉల్టా 50,000 కూడా ఇప్పించిన రోజులు ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దీని రేట్ వచ్చేసి కేవలం 8,20,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 8,20,000 రూపాయలు చెప్తున్నామండి. బయట మార్కెట్ తెలుసుకోండి. మార్కెట్లో ఇదే బండి మీకు ఎంత లేదన్నా 9 లక్షలు చెప్తారండి. మా దగ్గర చాలా తక్కువ అంటే తక్కువ ఉంటుందండి. మీరు చెక్ చేసుకోండి. మార్కెట్ కంపేర్ చేసుకున్న తర్వాతనే రండి. తెలంగాణ వెహికల్ కేవలం 8,20,000 రూపాయలు చెప్తున్నామండి. జెడ్డిఐ ప్లస్, 19 ఎండింగ్, 20 రిజిస్ట్రేషన్. ఇదే మార్కెట్ రేటు 8.5 నుంచి 9 లక్షలు ఉంటుంది. మీరు కంపేర్ చేసుకోరి. వెహికల్ వచ్చి ఓ మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే 50-100 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను. ఇంకా వచ్చేసి ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.